ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఇరవై నాలుగు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం నూట ఇరవై తొమ్మిదో కీర్తన మూడో వచనం. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాళ్లను పొడుగుగా చేసిరి. వ్యాఖ్యానాంశం: పొడుగైన చాళ్ల వంటి శ్రమ. వ్యాఖ్యానాంశం: పొడుగైన చాళ్ల వంటి శ్రమ. వ్యాఖ్యానం: నేటి మన ధ్యాన వచనములో శ్రమలను గూర్చిన వివరణ ఒక వర్ణ చిత్రము వలె ఉన్నది గాని అది ఎంతో భయము గొల్పేదిగా ఉన్నది. ఇక్కడ దున్నువారు ఎవరంటే న్యాయస్థానం ఇచ్చిన తీర్పును అమలుపరిచేవారు. ఈ తీర్పు ప్రకారము నిందితుని వీపు మీద కొరడాలతో కొట్టి శిక్షించాలి. మన రక్షకుడు దీనిని అక్షరాలా అనుభవించాడు. నిర్దోషి అయిన మన ప్రభు అయిన యేసును విడిపించి ఆ శిక్షను నిజముగా దోషి అయిన బరబ్బాకు విధించాలని పిలాతు ప్రయత్నం చేశాడు. కానీ ఫలితము లేకపోయింది. అయితే అతనిని సిలువ వేయుము అని యూదులు వేసిన కేకలను కాదని నిలబడుటకు అతనికి ధైర్యము చాలలేదు. కేవలము ఈ నీతిమంతుని రక్తము విషయములో నేను నిరపరాధిని అని పిలాతు జనులందరి ఎదుట చెప్పిన మాటలు అక్కడ జరుగుచున్న సిగ్గుమాలిన అన్యాయమును ఆపలేకపోయాయి. అతడు యేసును కొరడాలతో కొట్టించాడు. ప్రభు అయిన యేసు వీపును దున్ని ఆ చాళ్లను పొడుగుగా చేసిన దున్నువారు రోమా సైనికులే. అయితే ఇది జరుగుటకు మన రక్షకుడు అనుమతించాడు. ఆయన వీపు దున్నబడుట నుండి, ఆయన ప్రాణము దూషింపబడుట నుండి తప్పించుకొనుటకు ఆయన ప్రయత్నించలేదు. ఆయన ప్రయాణించవలసిన మార్గములో ఇది ఒక భాగము. ఆయన నెరవేర్చుటకు వచ్చిన దేవుని చిత్తములో ఇది ఒక భాగం. కానీ ఈ నూట ఇరవై తొమ్మిదో కీర్తనలోని మాటలలో మన ప్రభు యొక్క శ్రమలను గూర్చిన భావముతో పాటు ఇశ్రాయేలు ప్రజల చరిత్రను గూర్చిన ప్రస్తావన కూడా ఉన్నది. ఒక విధంగా వారు కూడా వారి యవన కాలము నుండి బాధింపబడుచు పగవారిచే వారు వీపులు దున్నబడిన శ్రమానుభవం కలిగిన వారుగా ఉన్నారు. ఇక్కడ ఉపయోగింపబడిన పోలిక మనకు ఎంతో బోధిస్తుంది. విత్తనములు విత్తుటకును, కొంతకాలం తర్వాత పంటను కోయుటకును పొలమును దున్ని చాళ్లను వేస్తారు. తన ప్రజల జీవితాలలో దేవుడు అనుమతించు శ్రమలు ఎన్నడూ వ్యర్థం కావు. వాటి ద్వారా దేవుడు తర్వాతి కాలములో ఫలమును సిద్ధపరుస్తాడు.
ప్రభు అయిన యేసు జీవితంలో ఈ ఫలము నూరంతలు ఫలించింది. ఇశ్రాయేలీల జీవితంలో ఆ ఫలము ఇంకనూ రావలసి ఉన్నది. అయితే అది నిశ్చయముగా వస్తుంది. మరి మన జీవితములలో ఆ ఫలాలు ఉన్నాయా? పొడవైన చాళ్ల ద్వారా వాటిని భరించగల మన శక్తి, మన ఓర్పు తీవ్రముగా పరీక్షించబడతాయి. ఈ దృక్పథము మనకు ఎంతగానో సహాయపడవచ్చును. ఎట్లనగా దేవుని ఉద్దేశాల ప్రకారము ప్రస్తుత శ్రమానుభవాలు మనకు అవసరము. అవి వ్యర్థం కానేరవు. సహోదరుడు ఫ్రాంక్ ఊల్రిచ్. శుభములతో వందనాలు.